లాల్కోట సార్. నా పేరు గోపాల్. నేను పోయినసారి తాపి రకం అనేది జనవరి ఇరవై ఎనిమిదికి వేసినాను. టైం చాలా లేటుగా వేసినాను. దాన్ని వేరే సీడ్ పైరు వేద్దామని అనుకుంటే ఆ టైం మిస్ అయ్యి ఇంకా పొలం ఖాళీగా ఎందుకుంటుందని వేసి చూద్దామని ఒక ఐదు ప్యాకెట్లు తీసుకొని వేసిన సార్. వేస్తే మాకు ఒకటే కాపు వచ్చింది. ఒకటే కాపు వచ్చింది, ఇరవై ఒక్క కింటా వచ్చింది సార్. ఇది ఇరవై ఒక్క కింటా వస్తే మాకు ఈ నమ్మకంతోన ఈ సంవత్సరం ఒక పది ఎకరాలు ఖాళీగా పెట్టినాం, పత్తి వేయకుండా ఖాళీగా పెట్టి ఇప్పుడు వేసి కూడా సుమారుగా మూడు నెలలు వస్తుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
పది ఎకరాలు వేసినాం ఇప్పుడు ఈ నమ్మకంతోన.
హ్మ్.
ఈ సీడ్స్ అనేది మాకు ఇంకా చాలా ముందు కూలింగ్ దినం వేస్తే ఎకరాకు సుమారుగా పది నుండి పదిహేను క్వింటాలు వచ్చే దిగుబడి వచ్చే అవకాశం మాకు కనిపిస్తూ ఉంది.
హ్మ్. హ్మ్.
ఆ నమ్మకం ఉంది మాకు.
హ్మ్.
దానివల్ల ఈసారి పత్తిని కూడా ఆఫ్ చేసి ఈ తాపి రకం ఆంధ్యాలు అనేది వేసినాం సార్.
హ్మ్. ఎక్కడ కొన్నారు ఇది ప్యాకెటు?
మేము ఇక్కడనే మా విలేజే సార్, లాల్కోట.
ఎవరు ఎవరు ఏ షాప్‌లో?
మన శివరాజ్ అని షాము వాళ్ళది, శివరాజు షాప్లో తీసుకున్నాం సార్.
హ్మ్. ఓకే.
ఈ సంవత్సరం నిరుడు కూడా అక్కడనే తీసుకున్నాను, ఈ సంవత్సరం కూడా అక్కడనే తీసుకున్నాను సార్.
హ్మ్. ఓకే. సరే, అంటే నా మీకు పోయిన సంవత్సరం ఖాళీ ఒకటే కటింగ్‌లో దాదాపు తొమ్మిది క్వింటాల వరకు దిగుబడి వచ్చింది.
ఐదు ప్యాకెట్లు అంటే సుమారు రెండు బావు ఎకరాలు పెట్టింటాం సార్.
ఓకే.
ఒకటే కట్టింగ్ వచ్చింది.
ఆ! ఈసారి ఈసారి ఎన్ని కటింగ్‌లు వస్తాయి అనుకుంటున్నారు మీరు ఇవి?
మాకు సుమారుగా ఇప్పుడైతే ఈ పొలాన్ని నిరుడు స్టెప్లో చూస్తే సార్ మాకు మూడు నుండి నాలుగు కట్టింగ్లు వచ్చే అవకాశాలు ఉన్నాయి ఈ సంవత్సరం.
ముందుగా ముందుగా వేసినందుకు? హ్మ్. ఈ సంవత్సరం. పోయినసారి ఒకటే కటింగ్ తీసుకున్నారు.
ఒకటే కట్టింగ్ అయింది, లేట్ అయింది సార్ మాకు, టైం చాలా లేటుగా వేసినాము.
లేట్ వేసినందుకు. అదే. అదే. ఆ!
ఇంకా వెనకసిరి ఎండలు విపరీతంగా ఎండలు వచ్చే వరకు పువ్వు వచ్చింది కానీ కాపు నిలబడలేదు.
అదే పోయిన సంవత్సరం ఖాళీ జనవరిలో వేసిర్రు కాబట్టి ఎండ ఎండకు దిగుబడి తక్కువ వచ్చింది మీకు.
జనవరి ఇరవై ఎనిమిదికి వేసినాం సార్, తక్కువ వచ్చింది.
ఈ సంవత్సరం ముందుగా వేసిర్రు కాబట్టి ఎక్కువ వచ్చే అవకాశం ఉంది.
ముందు వేసినాము, ఎక్కువ వచ్చే అవకాశం ఉంది. ఆల్రెడీ పొలం మీద కూడా మాకు ఆ నమ్మకం ఉంది.
ఓకే. ఆ!
మూడు నుండి నాలుగు కట్టింగ్లు అయితే ఈజీగా అవుతాయి సార్.
ఇప్పుడు వరకు అయితే పొలానికి ఎటువంటి మందులు పెట్టలేదు మీరు.
మేము ఫర్టిలైజర్లు అయితే ఏం పెట్టలేదు సార్, స్ప్రే మందు చేసినాం సార్.
ఫర్టిలైజర్స్ పెట్టలేదు. ఓకే.
మూడు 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 దమ్ములు చేసినాం.
హుహు. హ్మ్.
మోనోకోట పాసు, సాప్ పౌడర్ అని ఒకటి, ఆ శామంగులదని ఒకటి.
హ్మ్. పురుగులు ఎట్లా ఉంది? పురుగు బెడద ఎక్కువగా ఉందా? దీంట్లో ఏమైనా కనబడుతుందా? ఎక్కువ అటాక్ అయినట్టుగా మీకు?
ఎక్కువ అంటే ఫస్ట్ పీరియడ్లో మొక్క ఫీట్ మొక్క వచ్చేటప్పుడు కొద్దిగా పురుగు వచ్చింది సార్. అప్పుడు కూలింగ్ దినం ఉన్నందుకు ఏందో ఏమో దాని ప్రభావము అప్పుడు వచ్చింది పురుగు.
ఓకే. హ్మ్. హ్మ్. ఓకే.
అప్పుడు మేము వచ్చేసి శామంగుల మందు ఒకసారి కొట్టినాము.
హ్మ్.
మోనోకోట పాసు యూపీఎల్ కంపెనీలో సాప్ పౌడర్ కలిపినాం కొద్దిగా.
ఓకే.
రెండు రౌండ్లు అదే చేసినాము.
సరే. సరే. ఈ స ఇప్పుడు
మాకు మూడు రౌండ్లు చేస్తే కూడా ఖర్చు కూడా, స్ప్రే ఖర్చు కూడా మాకు పెద్దగా ఏం వచ్చలేదు సార్.
ఓకే.
రెండు వేల ఎనిమిది వందలతో అయిపోయింది అది.
సరే. ఇప్పుడు మీకు ఈ సంవత్సరం ఎంత దిగుబడి తీయాలనుకు అనుకుంటారు మీరు ఈ ఉన్న ప్రకారం మీ పంటను చూస్తే?
మా పంట నిరుడు మేము చూసినాం కాబట్టి సుమారుగా పన్నెండు నుండి పద్నాలుగు పదిహేను క్వింటాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి సార్.
హ్మ్.
ఆ నమ్మకం చేను మీద మాకుంది.
ఓకే. ఉంది. ఓకే. సరే.
యావరేజ్గా అయితే మినిమం వేసుకున్నా పది క్వింటాలు పైన కానీ కింద అయితే లేదు సార్.
ఓకే.
నిరుడు మాకు ఎందుకంటే ఒకటే కట్టింగ్కు మాకు తొమ్మిది క్వింటాల చిల్లర వచ్చింది కాబట్టి ఇప్పుడు మూడు నుంచి నాలుగు కట్టింగ్లు అవకాశాలు ఉన్నాయి చేను మీద మాకు.
ఓకే.
ఆ నమ్మకం ఉంది, ఆ పిలకలు ఉన్నాయి, చేను గొల్లలు కూడా వచ్చినవి ఆల్రెడీ.
ఓకే. Hmm.
ఆ నమ్మకం మాకు పది నుండి పద్నాలుగు పదిహేను క్వింటాలు వచ్చే అవకాశాలు ఉంది.
ఓకే, thank you అన్న.